మనము ఏమన్నా దొంగతనం జరిగిందంటే అవునా వాళ్ళ వీళ్ళ ఇల్లు బంగారం పోయింది, ఎండెంత పోయింది అని అంటాం. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకునే వార్త చూస్తే మనకే కొద్దిగా భయంకరంగా అయినా అనిపిస్తుంది. ఎందుకంటుండా అంటే సాక్షాత్తు పార్లమెంటు సభ్యురాలు, మాజీ మంత్రి. ఇంకా పార్లమెంటు సభ్యురాలు అంటే ఏదో పార్టీ కాదు, రూలింగ్లో ఉంది గత కొన్నేళ్ళకెళ్ళి బీజేపీ నుంచి పార్లమెంటు, mahabubnagar పార్లమెంటు mp సభ్యురాలుగా కొనసాగుతుంది. అట్లాంటి mp మేడం ఇంట్లోనే తిష్ట చేసి 3-4 గంటలు ఇంట్లో ఉండి హడావిడి చేసి దొంగతనానికి వచ్చిపోయిన ఘటన ప్రపంచానికి తెలిస్తే ఒక్కసారి విస్తుపోయింది. ఇంకొకటి మళ్ళీ మేడం ఇల్లుండు ఆన్నో ఇన్నో కాదు, ముఖ్యమంత్రి సారు రేవంత్ రెడ్డి సార్ ఇంటికి దగ్గర పాట్లనే ఉంటుందంట. ఇంకా మరి ఎంత వర్క్ ఎంత రిక్కి చేసేసి ఎంత గట్టిగా తిరిగితే కానీ ఇంకా పార్లమెంటు సభ్యురాలు మేడం ఏమంటుందంటే ఇంట్లో చిన్న కర్చీఫ్ కూడా పోలేదు, కానీ ముఖ్యమంత్రికి ఇంటికి చుట్టుపక్కల ఉన్న ఇండ్లలోనూ బడాబాబులు ఉండే ఏరియాలోనే ఇలా జరిగితే ఇంకా పల్లెటూర్లలో ఎట్లుంటుంది, ఏం కథ ఏం లక్ష్యం అని తెలవాలి. మరి ఇంకా దీని మీద విచారణ చేసి పోలీసారులు ఏమేమి చర్యలు తీసుకుంటారో ఏం కథనో తెలియదు. కానీ ఇంకా mp మేడం ఇంటికే సూటి పెట్టిర్రు, mp మేడం ఇంట్లోనే దొంగతనానికి వచ్చిండ్రంటే అందరు పరిశాన్ అవుతుండ్రులా. మరి ఇంక దీని మీద పోలీసులు ఏ విధంగా స్పందిస్తారు అనేది వేచి చూడాలి. కానీ ఇంకెలా మీడియా సమావేశం పెట్టి మీడియా సమావేశంలో డీకే అరుణ మేడం అయితే మాట్లాడింది.
కిచెన్, ఇది కిచెన్, ఇదేమో డైనింగ్ హాల్లో పోతారు, ఇక్కడనేమో కిచెన్ బయటికి పోతారు, వాషింగ్ ఏరియా ఉంటుంది.
పోలీసు వాళ్ళు కొద్దిగా దాని మీద దృష్టి పెట్టాలి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నాకు భద్రత పెంచాలి, దీని మీద నాకు పలు అనుమానాలు ఉన్నాయని అంటుంది.
ఈడ కిటికీ ఉంది ఒకటి, ఆ కింద కిటికీ పగలగొట్టుకొని దాంట్లోకి తీసేసి ఇప్పేసిండు మొత్తం వాడు.
మేడం ఏం మాట్లాడుతుంది మీరే వినండి. ఇంకా.
ఫ్రేమ్ ఇప్పేసి దాంట్లోకి వెళ్ళి నరుక్కుంటూ వచ్చిండు. ఉండననే నేను సీసీ కెమెరాలు పెట్టించుకున్నాను ఇప్పుడు ఎంతసేపు కూడా వాచ్ చేసుకోవడానికి కోసం. ఎప్పుడు బయట తిరుగుతూ ఉంటా నేను, ఇంట్లో పిల్లలు ఉంటారని.
మమ్మల్ని ఎట్లా ఫీల్ అయ్యారు పొద్దున్నే?
నా మనమరాలు ఆమె ఒకటే, అంటే నా పెద్ద పాప, పెద్ద పాప కూతురు నా దగ్గరే ఉంటారు వాళ్ళు. సో ఆమె రూమ్లోకి వచ్చిపోయింది అన్నప్పుడు భయపడతారు కదా, న్యాచురల్గా భయపడతారు. ఇంట్లో అందులో ముగ్గురు అమ్మాయిలు నా దగ్గర వర్క్ చేస్తున్న అమ్మాయిలు కూడా ముగ్గురు అమ్మాయిలు లేడీసే, ఇద్దరు అమ్మాయిలు దాంట్లో డైవర్స్ ఇది, ఇంకొక అమ్మాయి కూడా కాలేజ్ అమ్మాయి, కాలేజ్ అయిపోయిన అమ్మాయి ఉంది ఒక అమ్మాయి, ఇంకొక అమ్మాయి కూడా. సో ముగ్గురు అమ్మాయిలు కూడా కలిసే ఉంటారు, ఎప్పుడు కలిసి దగ్గర దగ్గరే పడుకుంటారు, ఒక దగ్గరే ఉంటారు. వాళ్ళు ముగ్గురు వరుసగా కలిసి పండుకుంటారు. కానీ ఎవరైనా ఇటువంటి వచ్చినప్పుడు సేఫ్టీ అమ్మాయిలదైనా మాదైనా ఎవరిదైనా సేఫ్టీ సేఫ్టీనే కదా. ఎవరికైనా సపోజ్ అమ్మాయిలే ఆ టైంలో లేచింది అనుకోండి, మెలకు వచ్చింది అనుకోండి, వాడు కదిలిండ్రు, ఈ శబ్దమై లేచింది అనుకోండి, అమ్మాయిల మీద ఏ రకమైనటువంటి దాడి చేస్తుందో తెలియదు కదా మనకు. ఎవరిదైనా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఎవరిదైనా సెక్యూరిటీ సెక్యూరిటీనే కదా.